మన చీఫ్ గెస్ట్ ద్వారా ఇప్పించడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు శాలువతో సన్మానం చేస్తూ అమృత మేడం కూడా రావాల్సిందిగా విజ్ఞప్తి. అమృతమ్మ రావాల్సిందిగా విజ్ఞప్తి. వీరు రెగ్యులర్ గా మన బస్సుల్లో ప్రయాణిస్తుంటారు, వారికి సన్మాన కార్యక్రమం చేస్తున్నాము. అదే విధంగా చప్పట్లు చప్పట్లు కొట్టండి, చప్పట్లు.
మరి మీకు అందరికీ తెలిసిన విషయమే, డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడున మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. అనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినారు. మరి వారు ప్రమాణ స్వీకారం చేయక ముందే మరి ప్రగతి భవన్ ను ప్రజాభవన్ కూడా మార్చి ఆ ప్రగతి భవన్ కు ఏర్పాటు చేసినటువంటి కంచెలంతా కూడా ఇది ప్రజాప్రభుత్వం, ఇది ప్రజాభవన్ కాబట్టి ఇక్కడ ఎవరికి కూడా ఆంక్షలు లేవు, ఇక్కడ ఎవరైనా వచ్చి ముఖ్యమంత్రిని కలవచ్చు, ఎవరైనా ప్రగతి భవన్ వచ్చి చూడొచ్చు, వచ్చి కలవచ్చు అనే ఉద్దేశంతో అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఒక రాజరిక పాలన లాంటి కంచెలను కూడా తొలగించడం జరిగింది ఆయన ప్రమాణ స్వీకారం చేయడం కంటే ముందే. మరి ఆ తర్వాత వారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లోపే ఈ మహాలక్ష్మి పథకం కింద, ఈ ఆరు గ్యారంటీలలో ఒకటైనటువంటి ఈ మహాలక్ష్మి పథకం కింద ఇస్తామని చెప్పినటువంటి ఈ ఉచిత బస్సు కార్యక్రమాన్ని మరి నలభై ఎనిమిది గంటల్లోపే మరి ప్రజలకు అందించడం జరిగింది. అది మరి అదేవిధంగా ఆ తర్వాత మళ్ళీ డెబ్బై రెండు గంటల్లోపే రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయల వరకు పెంచిన ఘనత మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారిది, మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి అని ఈ రోజు చెప్పక తప్పదు. మరి అదేవిధంగా మరి ఈ రోజు వరకు చూసినట్లయితే మరి ఎన్నో కార్యక్రమాలు, ఆ తర్వాత రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచితం, ఉచిత కరెంటు ఇవ్వడం అంటే ఇంచుమించుగా నెలకు రెండు వందల కరెంటు కాల్చుకున్న వాళ్ళకి అందరూ కూడా ఇంచుమించుగా ఎనిమిది వందల రూపాయలు ఎనిమిది వందల రూపాయలు కరెంటు బిల్లు వచ్చే అవకాశం ఉంటుంది.
అనేది చాలా అమౌంట్. సో మహిళలందరూ కూడా ఇంకా మంచిగా వాళ్ళ వాళ్ళు ఎదగడానికి, వాళ్ళు చదువుకోవడానికి, దూరంగా వెళ్ళి జాబ్ చేయడానికి కూడా ఈ పథకం చాలా ఉపయోగపడుతుంది. సో మా వికారాబాద్ డిపోకి గత ఐదు నెలలలోనే ముప్పై ఆరు కొత్త బస్సులు కూడా వచ్చాయండి. స్క్రాప్ బస్సుల ప్లేస్ లో, అంటే పాత బస్సులు వెళ్ళిపోయి ముప్పై ఆరు కొత్త బస్సులు కూడా వచ్చాయి. ఈ బస్సులు రావడానికి ఎంతో కృషి చేసిన మన ఆనరబుల్ స్పీకర్ సార్ ప్రసాద్ గారికి కూడా, ప్రసాద్ కుమార్ సార్ ఎంతో అంటే సార్ వలన ఈ బస్సులు రావడానికి చాలా కృషి చేశారు. సో సార్ కి ప్రత్యేకంగా ధన్యవాదాలు. సార్ ఢిల్లీలో ఉండడం వల్ల ఈ ప్రోగ్రామ్ కి రాలేకపోయారు. సో ఈ సభాముఖంగా వారందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు ఈ ప్రో మహాలక్ష్మి పథకం కింద ఇప్పుడు మనం వచ్చిన బస్సులలో మనకి మూడు బస్సులు ఆగ్మెంటేషన్ లో కూడా వచ్చాయి, అంటే కొత్త బస్సులు కూడా వచ్చాయి. సంగారెడ్డికి ఆపరేట్ చేస్తున్నాం. వికారాబాద్ టు సంగారెడ్డి కూడా ఒక బస్సు ఆపరేట్ చేస్తున్నాము. రెండు బస్సులు చేవెళ్ళ సంగారెడ్డి కూడా ఆపరేట్ చేస్తున్నాం. ఇంకా ఫ్యూచర్ లో కూడా మేము చాలా బస్సెస్ మహాలక్ష్మి ఇప్పుడు యాదగిరిగుట్ట కూడా ఎక్స్ప్రెస్ బస్సులను యాదగిరిగుట్ట రూట్ లో కూడా నడపాలి అనుకుంటున్నాం. చాలా మంది డైలీ డిఎం పెట్టినప్పుడు ఇక్కడ నుంచి వికారాబాద్ నుంచి ఇంతకు ముందు యాదగిరిగుట్ట వెళ్ళే బస్సులు ఉన్నాయి అని చెప్పారు. సో ఆ బస్సులు కూడా మేము తిరిగి స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాము. అలాగే వికారాబాద్ నుంచి టూర్ ప్యాకేజెస్ కూడా చేస్తున్నామండి. ఇప్పటి వరకు ఒక గత ఒక నెలలో మూడు టూర్ ప్యాకేజెస్ వెళ్ళారు. ధర్మపురి, వేములవాడ, కొండగట్టు ఇవన్నీ టూర్ ప్యాకేజెస్ ఉన్నాయి. ఎవరైనా ముప్పై మంది ఉండి ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే కూడా మేము సూపర్ లగ్జరీ బస్ ప్రొవైడ్ చేస్తున్నాము. అరుణాచలము, గంగాపూరు, శ్రీశైలము, భద్రాచలము వీటన్నిటి కూడా ఇక్కడ నుంచి మన హెడ్ క్వార్టర్స్ నుంచి వెళ్ళడానికి వీలుగా, అంటే ఎంజీవీఎస్ వెళ్లకుండా ఇక్కడి నుంచే వెళ్ళడానికి కూడా మేము కృషి చేస్తున్నాము. సో ఈ మహాలక్ష్మి పథకం ఇంత సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అవ్వడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మహిళా మహిళా మనులందరికీ కూడా మా తరఫున, ఆర్టీసీ తరఫున ధన్యవాదాలండి.